Hi friends, welcome to cine family two. Padamati Sandhyaragam serial heroine Preethi Sharma. Preethi Sharma ఈ సీరియల్లో ఆద్య క్యారెక్టర్లో చాలా చక్కగా నటిస్తూ మంచి పేరును, గుర్తింపును, సక్సెస్ను అందుకుంటుంది. ఆద్య ఈ సీరియల్లోనే కాకుండా తమిళ సీరియల్లో కూడా నటిస్తూ బిజీ బిజీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తుంది. ఆద్య సీరియల్లోనే కాకుండా కొన్ని టీవీ షోలలో కూడా పార్టిసిపేట్ చేస్తూ తన సరదాతో అందరినీ బాగా ఆకట్టుకుంటుంది. అయితే రీసెంట్గా padamati sandhyaragam serial heroine Aadya తన రియల్ లైఫ్ లేటెస్ట్ ఫొటోస్ని షేర్ చేసింది. ఆ ఫొటోస్లో ఆద్య వెడ్డింగ్ లుక్లో చాలా చాలా అందంగా కుందనపు బొమ్మలా కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా beautiful and lovely angel and gorgeous beauty queen అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా Aadya wedding look latest photoshoot photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.